కవిగారి జాడ. ఊరు భాషలో ఊరు యాసలో ఊరు గురించి కవిత్వం రాసే ఓ కవి తన కవిత్వం వినిపించడానికి మహానగరానికి వెళ్ళాడు. ఊరు భాషలో ఊరు యాసలో ఊరు గురించి కవిత్వం రాసే ఓ కవి తన కవిత్వం వినిపించడానికి మహానగరానికి వెళ్ళాడు. ఆ కవి తిరిగి ఊరికి ఎప్పుడొస్తాడో తెలీదు. ఇక్కడ ఊర్లో పరాయితనం ముళ్ళకంపలా బ్రహ్మచెడులా మొలిచి విస్తరిస్తోంది. ఇక్కడ ఊర్లో పరాయితనం ముళ్ళకంపలా బ్రహ్మచెముడులా మొలిచి విస్తరిస్తోంది. రంగులు హంగులు పొంగులు పొర్లి పొర్లి చెట్టు చెరువు చెలిమి చెల్లా చెదరవుతున్నాయి. రంగులు హంగులు పొంగులు పొర్లి పొర్లి చెట్టు చెరువు చెలిమి చెల్లా చెదరవుతున్నాయి. పాపం కవి ఈ దారంటే వెళ్ళాడు, ఎప్పుడు ఎట్లా తిరిగొస్తాడో. ఇంతలో ఊర్లోంచి కవితొకటి కవిగారి జాడలో నగరం దారి వెతుక్కుంటూ వెళ్ళింది. ఇంతలో ఊర్లోంచి కవితొకటి కవిగారి జాడలో నగరం దారి వెతుక్కుంటూ వెళ్ళింది.